హాయ్ అండి, welcome to my channel. నేను మీ Rajeshwari. ఇది నిమ్మ చెట్టు అండి. నర్సరీ నుంచి తెచ్చినాం. నర్సరీ నుంచి తెచ్చిన తర్వాత మనం ఎలా నాటేయాలనో చూపించే ప్రాసెస్లో ఉన్నాను. అందుకోసం ఒక టెంకలో ఇది ఎరువు, అది బర్రె ఎరువు అనమాట. ఇలా తీసుకొని దీన్ని మొత్తం మిక్స్, ఇది మొత్తం పూర్తిగా స్మాష్ అయ్యేటట్టు ఇలా చేయాలి. ఇలా చేసిన తర్వాత మట్టిలో ఇంకొక ఇంకొక టెంకే మట్టి తీసుకొని అందులో ఇది మిక్స్ మిక్స్ చేయాలండి. కంప్లీట్గా ఇలా చేస్తే సరిపోతుంది. మనం మట్టిని దీంట్లో ఎరువు కం ఎరువు కలిపాము. ఇలా చేయాలి. మొత్తం పొల్లు పొల్లు కావాలి. అలాగే గుంటని వెడల్పు టూ ఫీట్స్, అలాగే లోతు కూడా టూ ఫీట్స్ గుంట తీసాము. ఇలా తీస్తేనే మనకి చెట్టు అనేది మంచిగా లేస్తుంది, ఏర్లు అనేది చుట్టుపోతాయి కాబట్టి. ఇలా కవర్ ఓపెన్ చేసేయాలి. ఇలాగ మొత్తం ఎరువుని ఎరువు మట్టి రెండు మిక్స్ కలిపిన దాన్ని మనం ఈ గుంటలో పోసేసుకోవాలి. హాఫ్ వరకు మేము ఎరువు ప్లస్ మట్టి కలిపింది పోసిన తర్వాత అందులోనే ఒక టెంక మందం మళ్ళీ మట్టిని యాడ్ చేసామండి పైనంగా. అలాగే ఇప్పుడు ఈ చెట్టుని ఇలా మేము పెట్టాము. దీని తర్వాత మనం కుల్ల కుల్లగా ఉండే మట్టిని మొత్తం చుట్టూ స్ప్రెడ్ చేయాలి. ఎందుకంటే ఎక్కువ ఎరువు వేసినా కూడా చెట్టు వేర్లు అనేవి ఎండిపోతాయి కాబట్టి లైట్గానే వేసుకోవాలి. ఇప్పుడు మట్టి మొత్తం యాడ్ చేసి దీన్ని క్లోజ్ చేసేద్దాం.
రే.
ఇలా మొత్తం మట్టిని వేసేసిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకో, పైనంగా వాటర్ పోయాలి. ఒక బకెట్ వాటర్ తీసుకున్నాము. ఈ బకెట్లో వాటర్ ఆ చెట్టుకి పోసేయాలి. మొత్తం మట్టి పోసిన తర్వాతనే పోయాలి. ఇలా పోయడం వల్ల మనకి చెట్టు అనేది చనిపోకుండా ఉంటుంది. నర్సరీ నుంచి ఏ మొక్క ఏ ప్లాంట్ తెచ్చినా కూడా ఇలానే చేయండి. ఎరువుతో మనం మట్టిని మిక్స్ చేసుకొని పోసుకున్న తర్వాత నీరు పోయాలి. ఈ నీళ్ళన్నీ ఇంకిపోతాయి. అందరి ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel.